జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జై సీతారాం, జై భూదేవి గంగమ్మ నమో నమః. మనం చూస్తున్న మనుషులు ఎంత విచిత్రంగా ఉంటారంటే ఆదివారం సండే ఫుల్ ఎంజాయ్ మాంసంతోన, కొంతమంది మందుతోన మటన్ తిని బాగా పొద్దున్న లక్షణంగా తల స్నానాలు చేసి ఇంట్లో అట్లా వాసన కూడా ఉంటుంది, కడుపులో మాంసం కూడా ఉంటుంది అరగకుండా. పొద్దున్న లక్షణంగా ఉరికిందని స్వామి తండ్రి ఉరికింది చల్ల కాపాడు, మా కష్టాలు తప్పించు, మమ్మల్ని చల్లగా చూడు, రాబో రోజుల గండాలు తప్పి. అంటే మనం చేసేవన్నీ కర్మలు. రాత్రి తిని జంతు ఘోష చేసి సచిన శవాలు తిని పొద్దు ఆ కర్మ చేసి పొద్దున వచ్చి దేవుని వరాలు కోరుతాం. అంటే ఏ రకంలో ఉండం మనం, భయం లేకుండా భక్తి లేకుండా విచ్చలవిడిగా తయారై ఒక పక్క మాంసం తినేది కర్మ పెంచుకునేది, మళ్ళీ రోగాలు వస్తే దేవుని మీద భారం వేసేది, ఆ దేవుడు పరీక్షలు పెడతాడు. ఏమిరా మీ ఆట ఇది, ఇష్టమైనట్లా చెప్పుకుంటుంటే ఏమి ఇది అంటే భగవంతుడు ఎంత చూస్తూ ఊరుకుంటాడా? నార తీస్తాడు వీరభద్రుడు. ఫస్ట్ మాంసాహారాన్ని తగ్గించండి, మాంసాన్ని తగ్గించండి, శరీరాలు కాపాడుకోండి. చేరభద్ర.